మదురై పట్టు, ఒరిజినల్ మదురై పట్టు ఐటమ్ ఉంటుంది మేడం.
అవును,
దసరాకి ఆఫర్ రేట్కి ఇస్తున్నా madam. Only two ninety nine రూపీస్లో మీకు కుప్పడం పట్టు శారీ మీరు తీసుకోవచ్చు మేడం.
నైంటీనేనా?
సూపర్ శారీ ఉంది చూడండి.
అవును,
ఈజీగా ఇంటి దగ్గర ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అలాగా సేల్ చేసుకోవచ్చు.
ఈజీగా సేల్ చేయొచ్చు.
లెలిన్లో మీకు ఫ్యాన్సీ చెక్స్ ఐటమ్ వస్తుంది మేడం.
ఓకే,
న్యూ మోడల్ వచ్చింది మేడం, డిజిటల్ ప్రింట్ వస్తుంది మేడం. అన్ని మీకు కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తుంది మేడం, కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుంది.
అవును, కట్ వర్క్ కూడా మనకి జరీ వస్తుంది.
జిమ్మిచ్చు షిఫాన్ అంటారు, మొత్తం ఫుల్ వర్క్ జరీ వస్తుంది మేడం. ఫ్యాన్సీ ఐటమ్ ఉంది చూడండి మేడం. అలాగా రిచ్ కొంగు వచ్చేసి చూడండి మేడం.
అచ్చా, ఓకే. పళ్ళు మొత్తం మనకి.
న్యూ న్యూ కాన్సెప్ట్ ఐటమ్ ఉంది. టిష్యూ మీద మీకు ఫ్యాన్సీ అలాగా మల్టీ కలర్స్ వస్తుంది మేడం. రెయిన్బో డిజైన్ టైప్ ఫ్యాన్సీగా ఉంటుంది చూడండి మేడం. అలాగా మొత్తం శారీ ఫ్యాన్సీగా వస్తుంది వీవింగ్ the.
Okay.
Fancy వడ్డానం బెల్ట్ వచ్చేసి మీకు ఫ్యాన్సీ వర్క్ బ్లౌజ్ వస్తుంది madam. Special sari
Hi friends, so once again welcome back to our channel. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ దసరా ఫెస్టివల్ కలెక్షన్స్ మీకు ఈరోజు అన్నీ కూడా ఏ రహీం టెక్స్టైల్స్ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నా అండి. వీళ్ళ దగ్గర ఏంటంటే మీకు డైలీ వేర్ నుంచి బెనారసి ప్యూర్ pattu sarees, catalogues, work sarees, cotton sarees ఇలా అన్ని రకాలు కూడా మీకు ఇక్కడైతే the best wholesale ప్రైజెస్లో ఉన్నాయి. అండ్ అలాగే ఓల్డెస్ట్ షాపు, ట్రస్టెడ్ షాప్ కూడా అండి. సో మనకి షాప్ ఎన్ని ఇయర్స్ అవుతుంది స్టార్ట్ చేసి?
మనది అయితే మన నాన్న నుంచి షాప్ ఉంటుంది అండి. Twenty five years నుంచి మన షాప్ ఉంటుంది.
okay ఓకే
కానీ నేనైతే ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూర్చుంటున్నాను.
okay sir.
So varieties అయితే దసరాకి చాలా తీసుకొచ్చేసినాం మేడం. కొత్త కొత్త వెరైటీస్, అది కూడా రేట్ వైజ్ ఐటమ్స్ ఉంటుంది మేడం.
అవును, ఓకే. సో మన దగ్గర అసలు స్టార్టింగ్ నుంచి ఎంత నుంచి
స్టార్టింగ్ రేట్ అయితే మన దగ్గర ఎయిటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. టూ థౌజండ్ లోపల వరకు వెరైటీస్ ఉంది.
sarees? ఓకే, ఒకసారి అడ్రస్ కూడా క్లియర్గా మెన్షన్ చేయండి.
అడ్రస్ అయితే మీకు మదీనా సిగ్నల్ నుంచి మీరు స్ట్రేట్ కొంచెం ముందుకు వస్తే రైట్ సైడ్కి మీకు షాదాబ్ హోటల్ కనిపిస్తుంది. ఇంకా కొంచెం ముందుకు వస్తే రైట్ సైడ్కి మీకు భారత్ పెట్రోల్ పంప్ ఉంటుంది. ఇంకా కొంచెం ముందుకు వస్తే లెఫ్ట్ సైడ్కి మీకు ninety four bus stop ఉంటుంది.
bus stop ఉంటుంది
బస్ స్టాప్ పక్కన సందులో స్ట్రేట్ కొంచెం ముందుకు వస్తే ఫస్ట్ ఫ్లోర్ లెఫ్ట్ సైడ్కి మీకు ఫస్ట్ ఫ్లోర్లో మన షాప్ ఉంది.
లెఫ్ట్ సైడ్లో.
ఫస్ట్, సెకండ్, థర్డ్ మనది షాప్ ఉంటుంది అండి.
ఓకే సార్, ఇది కంప్లీట్లీ హోల్సేల్ అనమాట, నో రీటైల్ అండి. మినిమం బిల్లింగ్ అయితే ఫైవ్ థౌజండ్ రూపీస్ చేయాల్సింది అయితే ఉంటుంది. వీడియో కాల్ సపోర్ట్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. ఇంకా ఈరోజు వీడియోలు అన్నీ కూడా దసరాకు వచ్చిన లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని కూడా వీడియోలు అయితే షేర్ చేసేసినాం. సార్, మన దగ్గర ఇంక్లూడెడ్ జిఎస్టీయా లేకపోతే సపరేట్?
లేదండి మేడం, ఇప్పుడు దసరా ఉంది కానీ జిఎస్టీ నేను ఇంక్లూడెడ్ చేసేస్తున్నాను. ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే ఏం లేదండి ఇప్పుడు.
ఏమీ లేవు. ఓకే సార్, నా వెరైటీ.
ఫస్ట్ అయితే మేడం చాలా ధమాకా ఆఫర్ అయితే చూపిస్తున్నా మేడం. మీకు అందరికీ తెలుసు మదురై పట్టు, ఒరిజినల్ మదురై పట్టు ఐటమ్ ఉంటుంది మేడం.
అవును,
దసరాకి ఆఫర్ రేట్కి ఇస్తున్నా మేడం.
ఓకే.
ఐటమ్ కూడా చాలా మంచి ఉంది చూడండి మేడం.
ఇదన్నీ కూడా వీవింగ్ బుటీస్ అండి మొత్తం.
వీవింగ్ బూటీస్ వస్తుంది, మీరు చూడండి.
అండ్ మనకి పళ్ళు.
ఇది కొంగు పార్ట్ వస్తుంది మొత్తం sari చూడండి మేడం, ఫుల్ బూటీస్ వస్తుంది.
Okay okay sir,
ఇది రన్నింగ్ బ్లౌజే వస్తుంది మేడం. ఇది రన్నింగ్ బ్లౌజే వస్తుంది.
running blouse వస్తుందా?
ఆఫర్ ప్రైస్కి ఉంది మేడం ఇది.
ఓకే,
ఇది only just two ninety nine rupees madam.
Two ninety Nine only.
Yes madam, only two ninety nine Dasara offer ఉంది మేడం. ఇది ఇలాగ సిక్స్ Colour matching set వస్తుంది.
అచ్చా, okay.
సెట్ టు సెట్ తీసుకోవాలి madam.
Only for two ninety nine.
Only two ninety nine. Customer మళ్ళీ మళ్ళీ మన దగ్గర విజిట్ చేయాలి, రిపీట్ చేయాలి మేడం ఆర్డర్.
Okay. అవును సార్, నిజంగా ఫస్ట్ వెరైటీ అయితే అలానే ఉందండి.
నెక్స్ట్ ఐటమ్ మీరు చూడండి, ఫ్యాన్సీ పట్టు వస్తుంది మేడం.
అవును.
ఫస్టే కాదు, అన్ని ఐటమ్ మీకు ఆఫర్లానే ఉంది మేడం. ఎస్ మేడం, అన్ని ప్రతి ఒక్క ఐటమ్ మీకు ఆఫర్లానే ఉంది, రేట్ వైజ్ ఉంది మేడం.
ఆహా, వీడియో మొత్తం ఆఫర్. అచ్చా, ఓకే.
ఎస్ మేడం, మీరు చూసుకోవచ్చు, ఇలాగా కుప్పడం ఫోన్లో వస్తుంది సారీ. ఇది చూడండి.
ఇలా మనకి ఇదేంటంటే పళ్ళు పార్ట్ అండి. సో చూడొచ్చు, శారీలో ఎలాంటి జరీ ఇచ్చారో ఆ జరీతో మనకి స్ట్రైట్గా లైన్స్ కూడా ఇచ్చారు వీవింగ్.
అవును మేడం, అవును మేడం. చూడండి, ఇప్పుడు బాగా trending item ఉంది.
Okay
రేట్ అయితే చాలా షాకింగ్ ఇస్తున్నాను మేడం, చాలా షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా మేడం.
ఓకే.
చూడండి మేడం, విత్ బ్లౌజ్తో సహా వస్తుంది, blouse వస్తుంది.
With blouse, running blouse వచ్చేసింది.
రేట్ వైజ్ ఉంది madam, just only two ninety nine rupees. ఇది కూడా only two ninety nine రూపీస్లో మీకు కుప్పడం పట్టు శారీ మీరు తీసుకోవచ్చు మేడం.
ఇది కూడా two ninety నైనా?
సూపర్ శారీ ఉంది చూడండి.
అవును,
ఈజీగా ఇంటి దగ్గర ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అలాగా సేల్ చేసుకోవచ్చు.
ఈజీగా సేల్ చేయొచ్చు.
అవును మేడం, చూడండి madam, only two ninety nine rupees, super variety ఉంది చూడండి మేడం.
ఓకే, only for two ninety nine. Okay sir, ఇట్లా.
చూడండి, అలాగా సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది మేడం. సెట్ టు సెట్ తీసుకోవాలి దీంట్లో.
ఓకే సార్, నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మీకు ఇక్కడైతే చూడొచ్చు. ఇది లెనినా సార్?
లెలిన్లో మీకు ఫ్యాన్సీ చెక్స్ ఐటమ్ వస్తుంది మేడం.
Okay.
New model వచ్చింది మేడం, డిజిటల్ ప్రింట్ వస్తుంది మేడం. ఇది చూడండి మేడం, డిజిటల్ ప్రింట్ వచ్చేసి మీకు మొత్తం సిల్వర్ జరీ చెక్స్ వస్తుంది మొత్తం శారీ అంతా.
ఓకే,
కింద అయితే మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది చూడండి, ఫ్లవర్స్ వచ్చేసి.
digital print, silver zari checks వచ్చినాయి మొత్తం.
అవును మేడం, ఇది కూడా ఫ్యాన్సీ వేర్ ఐటమ్ ఉంది మేడం.
ఓకే, బ్లౌజు?
ఇది చూడండి, ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది మేడం.
అచ్చా, ఓకే సార్.
బ్లౌజ్ పార్ట్ ఇది అన్నిట్లో మీకు బ్యాక్గ్రౌండ్ అయితే వైటే వస్తుంది మేడం, వైట్ కామన్ వస్తుంది. ఇలా అయితే కలర్ రేంజ్ అయితే చూడండి మేడం,
ఆహా, ఓకే. అంటే మనకి శారీలో బోర్డర్స్లో వచ్చిన దాంట్లో కలర్స్ అనేవి చేంజ్ అవుతాయి.
కలర్ చేంజ్ అవుతుంది మేడం. చూడండి మేడం, అలాగా కలర్ రేంజ్ అయితే డిఫరెంట్ వస్తుంది మేడం.
ఓకే సార్, ఇందులో కూడా six colours.
Six colour తీసుకోవాలి మేడం. ఇది కూడా రేట్ చాలా చాలా తక్కువ madam, only four twenty five rupees.
Four twenty five.
Yes madam, special collection Dasara గురించి తీసుకొచ్చిన మేడం, న్యూ వెరైటీ ఉంది.
Okay, అవును. ఎస్ సార్, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ కూడా డిజైన్ వచ్చేసరికి ఇది మనకి mouse chiffon fabric sir.
Mouse chiffon fabric ఉంది మేడం.
ఓకే,
ఇది మ్యాష్ మెల్లో అని ఇప్పుడు బాగా trending అవుతుంది మేడం ఐటమ్ అయితే.
yes, అవునవును, సారీ నేను ఫర్గాట్ అయ్యా. మ్యాష్ మెలో అండి ఫ్యాబ్రిక్ పేరు వచ్చేసి.
ఎస్ మేడం, మ్యాష్ మెల్లో అని ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది వెరైటీ, మీరు చూసుకోవచ్చు madam. New variety, new concept వచ్చింది మేడం.
అవును, ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇక్కడ చూడొచ్చు, చాలా బాగుంటుంది.
చూడండి మేడం, అన్నీ మీకు కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తుంది మేడం, కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుంది.
అవును.
బాగా ట్రెండ్ అవుతుంది కాంట్రాస్ట్ మ్యాచింగ్ది అయితే ఇప్పుడు.
ఓకే,
రేట్ వైజ్ మన దగ్గర షాప్లో అయితే ఫుల్ బాగా ట్రెండ్ ఇదే అవుతుంది అండి మేడం. ఇది చూడండి, ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది మేడం.
ఇది బ్లౌజ్ సార్. ఓకే,
దీంట్లో కొత్త డిజైన్స్ వచ్చింది, రెండు డిజైన్స్ ఉంది మేడం. ఇంట్లో కూడా కలర్స్ ఉంది, ఇంకా ఒక డిజైన్లో కూడా మీకు కలర్స్ ఉంది మేడం.
ఇదైతే ఓపెన్ చేసిన దాంట్లో ఫస్ట్ కలర్స్ చూడొచ్చండి. మీకు ఈ విధంగా కలర్ చార్ట్ ఉంటుంది అనమాట.
చూడండి.
చూడండి మేడం, అలాగా సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది మేడం.
ఓకే,
దీనిలో ఇంకొక డిజైన్ కూడా ఉంది అవైలబుల్ మేడం. బాందని డిజైన్, బాందనీలా డిజైన్ వస్తుంది మేడం, చూసుకోవచ్చు.
ఇంకొక డిజైన్ బాన్నీ వస్తుంది. ఓకే
ఇది కూడా బాగా ట్రెండ్ అవుతుంది డిజైన్ చూపిస్తున్నాను మేడం. చూడండి, అలాగా ఫ్యాన్సీ లుక్ ఐటమ్ ఉంటుంది మేడం.
ఓకే,
మొత్తం శారీ చూడండి మేడం, న్యూ వెరైటీ, దసరాకి న్యూ వెరైటీ.
ఎస్, బాగుందండి. అవును, దీనికి బ్లౌజ్ సపరేట్ ఇచ్చారు.
ఇది అయితే బ్లౌజ్ పార్ట్, ఇలాగ బ్లౌజ్ సపరేట్ వచ్చింది మేడం. చిన్న బూటీస్ వచ్చి వస్తుంది, చిన్న బాన్ని.
చిన్న బాన్నీ వచ్చింది. ఓకే సార్, ఇవి ఇందులో కలర్సా ఈ డిజైన్లో?
ఇందులో కలర్స్ ఉంటుంది మేడం. రేట్ అయితే చాలా చాలా తక్కువ ఉంటుంది madam, only just five twenty five rupees.
ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు.
అవును మేడం.
Okay sir, next design.
ఇది చూడండి మేడం, ఇలాగ ఫ్యాన్సీ వర్క్ వస్తుంది మేడం. మొత్తం శారీ అంతా వర్క్ వచ్చేసి కట్ వర్క్ వస్తుంది డిజైన్.
అవును,
జిమ్మిచూ ఫ్యాబ్రిక్ టైప్ ఐటమ్ ఉంటుంది మేడం ఇది.
ఓకే.
చూడండి, మొత్తం జిమ్మిచూ షిఫాన్ అంటారు, మొత్తం ఫుల్ వర్క్ జరీ వస్తుంది మేడం, కాపర్ జరీ వస్తుంది.
ఈ కట్ వర్క్ కూడా మనకి జరీ వస్తుంది. ఓకే, షిఫ్
ఇప్పుడు ఇది కూడా బాగా ట్రెండ్ అవుతుంది ఐటమ్ చూపిస్తున్నాను మేడం. దీంట్లో కూడా బ్లౌజ్ పార్ట్ ఉంటుంది, బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది.
ఓకే. ఫ్యాబ్రిక్ అయితే మనకి షిఫాన్ విత్ జిమ్మిచ్చు అంటారండి.
జిమ్మిచూ అంటారు మేడం.
బ్లౌజ్కి కూడా మనకి చక్కగా వర్క్ ఇచ్చేసారు.
చూడండి మేడం, ఇలాగ ఫుల్ వర్క్ వస్తుంది.
ఓకే,
రేట్ వైజ్ ఐటమ్ ఉంటుంది మేడం ఇది. Only just four fifty rupees madam, యాభై రూపాయలు.
నాలుగు వందల యాభై రూపాయలు.
చూడండి మేడం, కలర్ రేంజ్ అయితే చాలా మంచి కలర్ రేంజ్ వచ్చింది మేడం.
ఓకే అండి.
అన్ని డార్క్ కలర్స్ ఉంటుంది,
ఇట్లా six colour matching వచ్చేస్తుంది.
six colour matching వస్తుంది. సిక్స్ కలర్ తీసుకోవాలి, just four fifty rupees madam.
Okay sir, next variety.
Next variety madam, fancy item ఉంది చూడండి మేడం. అలాగా రిచ్ కొంగు వచ్చేసి చూడండి మేడం, న్యూ న్యూ కాన్సెప్ట్ ఐటమ్ ఉంది మేడం.
అచ్చా, ఓకే. పళ్ళు మొత్తం మనకి ఎస్, ఇక్కడ చూడండి, ఇదంతా కూడా మనకి పళ్ళులో ఎట్లా వచ్చిందంటే స్టోన్ వర్క్ వచ్చిందండి. అది కూడా మనకి శారీతోనే cut work plus stone work వచ్చింది. ఇట్లా రిచ్ గ్రాండ్ లుక్ పళ్ళు. శారీ అంతా కూడా టూ సైడ్స్ కూడా కట్ వర్క్ వచ్చింది.
చూడండి, కట్ వర్క్ వస్తుంది మేడం.
ప్లస్ మనకి మీనా అనేది అక్కడ సెల్ఫ్గా వీవింగ్ లైన్స్ ఇచ్చారు, జెరీ లైన్స్ ఇచ్చారు.
చూడండి
మొత్తం సిరోస్కి స్టోన్ వర్క్ కూడా ఉంది. శారీ ఆల్ ఓవర్ ఉందండి వర్క్.
చూడండి ఆల్ ఓవర్ ఉంది మేడం, మొత్తం ఫుల్ వివింగ్ ఐటమ్ ఉంది ఇది. చూడండి మేడం, ఇలాగ బ్లౌజ్ పార్ట్ వస్తుంది మేడం, ఫ్యాన్సీ బ్లౌజ్ పార్ట్ వస్తుంది.
అచ్చా, ఓకే. బ్లౌజా?
కలర్ రేంజ్ కూడా డిఫరెంట్గా ఉంది మేడం దీంట్లో, ఫ్యాన్సీ కలర్ రేంజ్ అయితే వస్తుంది దీంట్లో.
ఓకే ఓకే సార్, ఇందులో కలర్స్ కూడా చూపిద్దాము. Four colours.
చూడండి మేడం, Colour range కూడా చాలా మంచి కలర్ రేంజ్ ఉంది చూడండి మేడం. రేట్ వైజ్ కూడా చాలా మంచి తక్కువ రేట్స్కి ఇస్తున్నా మేడం మీకు ఐటమ్స్ అయితే. ఇది రేట్ వైజ్ ఉంది madam, only just five twenty five rupees madam, ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు.
ఓకే, ఐదు వందల ఇరవై ఐదా ఈ వెరైటీ?
ఈ అవును మేడం, ఈజీగా థౌజండ్ రూపీస్ వరకు మీరు సేల్ చేసుకోవచ్చు ఈజీ రీటైల్గా.
ఓకే, ఈజీగా సేల్ చేయొచ్చు సార్. అవును.
నెక్స్ట్ ఐటమ్ మేడం, ఇది చూడండి, దసరాకి ప్రీమియం వెరైటీ ఉంది చూడండి మేడం.
అచ్చా, టిష్యూ కదా సార్?
న్యూ టిష్యూ మీద మీకు ఫ్యాన్సీ అలాగా మల్టీ కలర్స్ వస్తుంది madam, rainbow design type, new variety, new concept ఉంది మేడం, మీరు చూసుకోవచ్చు.
అవును.
ఇది చూడండి, మరియు మీకు ఫ్యాన్సీ లేస్ కూడా వస్తుంది మేడం, ఫ్యాన్సీ లేస్ కూడా వస్తుంది, మల్టీ కలర్ లేస్ వస్తుంది.
అచ్చా, ఇట్లా ఫ్యాల్ మల్టీ కలర్ లేస్ కూడా.
న్యూ కాన్సెప్ట్ ఐటమ్ ఉంది. కింద అయితే మీకు ఫ్యాన్సీ జకాట్ బార్డర్ కూడా వస్తుంది మేడం.
ఓకే సార్.
చూడండి, ప్యూర్ టిష్యూ ఐటమ్ ఉంది మేడం ఇది.
అవును.
ఇది బోటిక్లో మీరు కొంటే త్రీ థౌజండ్ అలాగా రేంజ్ పోతుంది మేడం, కానీ మన దగ్గర ఆఫర్ కింద రేట్స్కి తీసుకొచ్చేసినాం మేడం.
ఎస్ సార్, బ్లౌజు అండి అది.
చూడండి, అలాగా బ్లౌజ్ పార్ట్ ఉంది చూడండి మేడం. రేట్ వైజ్ ఐటమ్ ఉంది.
చూడండి, కలర్ రేంజ్ కూడా చాలా డిఫరెంట్ ఉంది మేడం. దీంట్లో ఫ్యాన్సీ కలర్ రేంజ్ ఉంటుంది మేడం.
ఓకే, ఇట్లా చూడొచ్చండి, అన్నీ కూడా మీకు ఇట్లా మల్టీ కలర్ చెక్స్ లాగా వచ్చేస్తుంది అనమాట.
చూడండి, మల్టీ కలర్స్ అన్నీ మీకు.
ఇట్లా
రేట్ అయితే చాలా చాలా తక్కువ madam, only just seven ninety nine rupees.
only for seven ninety nine.
Seven ninety nine రూపీస్లో మీకు లేస్ కూడా వస్తుంది మేడం.
సార్ మరి ఇక్కడ ఇంకొక డిజైన్ ఉంది సెవెన్ నైన్.
ఇంకొక డిజైన్ ఉంది మేడం, ఇంకొక డిజైన్ కూడా చూపిస్తాను. ఇది అయితే ప్లెయిన్ ఉంది, ఇది కొంచెం బూటీస్ వస్తుంది మేడం.
అదేంటంటే మనకి ప్లెయిన్ వచ్చింది కదా. అవును, బుటీస్ వచ్చి బోర్డర్ కూడా బిగ్ బోర్డర్ వచ్చింది.
బూటీ స్టైల్ వచ్చి బిగ్ బార్డర్ ఉంది. ఇది కొంచెం రేట్ వేరే ఉంటుంది మేడం, డిఫరెంట్ ఉంటుంది.
ఓకే, డిఫరెన్స్ ఉంటుందా? ఓకే,
ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మేడం. ఇది చూడండి పళ్ళు,
ఇది పళ్ళు. ఓకే, శారీలో వచ్చిన కలర్స్ అండి.
ఇది చూడండి మొత్తం. అవును మేడం, చూడండి ఫ్యాన్సీ రేంజ్ ఐటమ్ ఉంది.
ఓకే సార్,
మొత్తం ఫుల్ బూటీస్ వస్తుంది మేడం.
అవును సార్.
జకాట్ బార్డర్ కూడా పెద్దగా వచ్చింది. రేట్ వైజ్ ఉంటుంది ఇది కూడా. ఇది జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది madam.
Eight ఫిఫ్టీయా?
Yes madam,
okay, అది సెవెన్ నైంటీ నైన్, ఇది eight fifty.
seven nine eight fifty rupees. ఇది blouse part వస్తుంది కాంట్రాస్ట్ మ్యాచింగ్ది.
Okay ఓకే సార్. మరి ఇందులో కలర్స్ వచ్చేసరికి అయితే మీకు
చూడండి మేడం, అన్ని డిఫరెంట్ మోడల్ మేడం.
అవును.
దసరాకి new model, new concept madam. మార్కెట్లో మీకు కనపడదు అలాగా కాన్సెప్ట్ ఐటమ్ ఉంటుంది మేడం.
ఓకే సార్. అండ్ ఇది ప్రైస్ అయితే ఆల్రెడీ చెప్పేసారు ఎయిట్ ఫిఫ్టీ Rupees.
చెప్పేసినాను madam.
మరి next sir
Next madam madam next item fancy పట్టు ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది మేడం.
పట్టు.
మీరు బాక్స్ కూడా చూసుకోవచ్చు, ప్యూర్ సిల్క్ బాక్స్ ఐటమ్ ఉంటుంది.
అచ్చా, ఓకే ఓకే.
చూడండి ఫ్యాన్సీ ఇలాగా బాక్స్ వస్తే వస్తుంది సారీ. శారీ కూడా చూడండి లైట్ వెయిట్ కూడా ఉంటుంది మేడం. చూడండి శారీ లైట్ వెయిట్గా పట్టు ఉంది.
అవును సార్.
ఆఫర్ ప్రైస్కి తీసుకొచ్చేసినాను మేడం.
ఓకే, ఆఫర్ ప్రైస్లోనా?
Yes madam. దీంట్లో డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంది మేడం. మన దగ్గర టెన్ పైన డిజైన్స్ అవైలబుల్ ఉంది.
అచ్చా, ఓకే.
చూడండి మేడం, ఇది పల్లో పార్ట్ వస్తుంది.
ఇది పళ్ళునా?
మొత్తం శారీ మీరు చూడండి ఎంత మంచి సూపర్ లుక్ ఐటమ్ ఉంది చూడండి మేడం.
ఓకే సార్, చాలా బాగుంది సార్.
చూడండి లైట్ వెయిట్ ఉంది, షైనింగ్ ఉంది మేడం.
మెయిన్ ఏంటంటే చాలా లైట్ వెయిట్ ఉంది శారీ, షైనింగ్ అదంతా కూడా మంచిగా కనిపిస్తుందండి.
కింద బార్డర్ కూడా మీరు చూసుకోవచ్చు మేడం, ఫ్యాన్సీగా జకాట్ బార్డర్ ఉంది, నీట్గా ఇచ్చినారు మొత్తం.
అవును, ఎస్.
చూడండి ఎలాగా బ్లౌజ్ పార్ట్ వస్తుంది మేడం.
ఇది బ్లౌజా సార్? ఓకే
చూడండి దీంట్లో అన్నిట్లో మీకు ఫోర్ ఫోర్ కలర్స్ వస్తుంది మేడం. ప్రతి డిజైన్ ఏ డిజైన్ అయినా మీరు సెలెక్ట్ చేస్తే ఫోర్ కలర్స్ వస్తుంది.
ఓకే,
దీంట్లో
ఇవన్నీ కూడా మీకు ఇట్లా బాక్స్ ప్యాకింగ్లో.
ఎలాగ బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది, ఫోర్ ఫోర్ కలర్స్ వస్తుంది మేడం.
ఓకే సార్, ఇలా మరి ప్రైస్ ఎట్లా పడుతుంది సార్?
చూడండి ప్రైస్ అయితే చాలా తక్కువ మేడం, చాలా చాలా తక్కువ పడుతుంది.
ఓకే,
ఇంకా ఒక డిజైన్ ఉంది చూడండి మేడం, ఇంకొక డిజైన్ ధర్మవరం పట్టు మేడం.
ఇది ఇంకొక డిజైనా? ఓకే,
ఇది ఒరిజినల్ రేట్ వైజ్ ఉంది, జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది madam.
Only six fifty.
Yes madam, six fifty rupees. ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇంటికాడ సేల్ చేసుకోవాలి. ఒక్కవేళ sale కాలేకపోతే set to set exchange చేసుకోవాలి.
అవును sir, set to set
Set to set exchange facility కూడా ఇస్తున్నాము.
ఎక్స్చేంజ్ ఫెసిలిటీ కూడా ఇస్తున్నారు. అది ఎంత టైం లోపల sir stock తీసుకెళ్ళినా?
అవును madam, thirty days thirty to forty డేస్లో మీరు. అవును మేడం, ఒక్కవేళ వెళ్ళలేదు అంటే మన దగ్గర ఐటమ్ తీసుకోపోతే హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోతుంది అండి.
ఓకే,
నేను కస్టమర్ సాటిస్ఫాక్షన్ గురించి చేసి చెప్తున్నాను నీకు.
ఈజీగా. ఓకే సార్, చాలా బాగున్నాయండి.
అందరు కస్టమర్ రిపీటే అడుగుతున్నారు మేడం మన దగ్గర. చూడండి మేడం, ఈ డిజైన్ కూడా మంచిగా ఉంది చూడండి మేడం. ఇలా కూడా కలర్స్ ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ అయితే మేడం కంచీపురం పట్టు ఐటమ్ ఉంది. దాంట్లో ఫ్యాన్సీగా లేస్ వస్తుంది మేడం.
Okay, lace work.
Dasara, అవును దసరా స్పెషల్ వెరైటీ తీసుకొచ్చినాం మేడం. మీరు చూసుకోవచ్చు, లైట్ వెయిట్గా పట్టు వస్తుంది.
Okay,
చూడండి డిజైన్, పట్టు డిజైన్ కూడా మీరు చూసుకోవచ్చు. ఫ్యాన్సీగా డిజైన్ ఉంది మేడం, రన్నింగ్ డిజైన్ ఐటమ్ ఉంది చూడండి.
అచ్చా, ఓకే, చాలా బాగుంది సార్ అసలు.
చూడండి new variety madam, new concept
అవును, పళ్ళు చూడండి ఇట్లా మంచిగా ఫ్యాన్సీ లేస్ వర్క్ ఇచ్చేసారు. శారీ అంతా కూడా మనకి ఇలా ఇది వచ్చేసరికి ప్యారెట్ అండి, ప్యారెట్ డిజైన్ చక్కగా మనకి బిగ్ బోర్డరు, దాని మీద మళ్ళీ వర్క్ లేస్.
చూడండి. అవును మేడం, చూడండి ఇలాంటి శారీ దసరాకి కడితే అందరు అడగాలే మేడం, అలాగా ఫ్యాన్సీ శారీ ఉంటుంది మేడం.
ఓకే సార్, అవును సార్. ఓకే,
చూడండి మొత్తం శారీ చూడండి, న్యూ న్యూ కాన్సెప్ట్ ఐటమ్ ఉంది. ఇది చూడండి మేడం, ఇలాగా బ్లౌజ్ పార్ట్ వస్తుంది మేడం, బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది మేడం, కంజీవరం అని బాక్స్ వస్తుంది మేడం.
బ్లౌజా? ఓకే సార్, ఇట్లా బాక్స్ ప్యాకింగ్లోనే చూపిద్దాం.
న్యూ కాన్సెప్ట్, రేట్ అయితే చాలా చాలా తక్కువ madam, only just eleven fifty rupees పడుతుంది madam, eleven fifty rupees.
Only eleven fifty. Okay sir.
ఇంకొక రకం డిజైన్ ఉంది మేడం ఆన్లైన్. ఇది అన్ని మీకు చూపిస్తున్న ఐటమ్ మీకు ఆన్లైన్ ట్రెండింగ్ sarees మేడం. ఇలాగ బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది మేడం. ఇది ఆన్లైన్లో నేనే చూసినాను, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలాగా సేల్ చేస్తున్నారు.
ఓకే.
సో మన దగ్గర అయితే రేట్ షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా మేడం. శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది ప్యూర్ వివింగ్ ఐటమ్ ఉంది చూడండి మేడం, లైట్ వెయిట్గా వస్తుంది మేడం చూడండి.
ఓకే, ఇది మనకి పళ్ళు కదా సార్?
అవును మేడం, ఇలా కొంగు పాట్.
ఇది పళ్ళు విత్ లేస్ వర్క్ వస్తుందన్నమాట బోర్డరు.
అవును మేడం, ఫ్యాన్సీగా ఉంటుంది చూడండి మేడం. అలాగా మొత్తం శారీ ఫ్యాన్సీగా వస్తుంది వీవింగ్ది, కింద కట్ వర్క్ కూడా వస్తుంది మొత్తం.
ఓకే ఓకే,
ఇది చూడండి మేడం, ఇలాగా మీకు ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది దీంట్లో కాంట్రాస్ట్
కాంట్రాస్ట్గా అంటే లేస్ మనకి వచ్చేసరికి ఎల్లో కలర్ ఉంది కదండి, బ్లౌజ్ కూడా ఎల్లో కలర్లో వచ్చేస్తుంది అనమాట.
చూడండి మేడం. అలాగా ఫ్యాన్సీగా బ్లౌజ్ పార్ట్ వస్తుంది madam.
Okay sir, one metre above ఉందండి.
అలాగా one metre above blouse part వస్తుంది మేడం చూడండి. అలాగా ఇలా కలర్స్ కలర్స్ కూడా చాలా బాగుంటుంది మేడం చూడండి.
ఓకే, మరి ఇందులో కలర్స్ వచ్చేసరికి ఇక్కడ చూడండి,
ఇలా
లైట్ అండ్ డార్క్ కలర్ చార్ట్తో వస్తుందండి కాంబినేషన్ అయితే మీకు ఇట్లా.
చూడండి మేడం, అలా కలర్ రేంజ్ వస్తుంది,
ఓకే సార్, టోటల్ సిక్సా?
సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది, బాక్స్ కంబోతో సహా వస్తుంది మేడం. రేట్ అయితే చాలా చాలా తక్కువ madam, only just twelve fifty rupees, పన్నెండు వందల యాభై రూపాయలు మేడం.
పన్నెండు వందల యాభై రూపాయలు. Okay sir.
ఇది చూడండి మేడం, దసరా స్పెషల్ కలెక్షన్ మీకు ఫ్యాన్సీ వడ్డానం బెల్ట్ వచ్చేసి మీకు ఫ్యాన్సీ వర్క్ బ్లౌజ్ వస్తుంది మేడం. స్పెషల్ శారీ దసరాకి.
ఓకే,
శారీ ఓపెన్ చేసి కూడా చూపిస్తాను మేడం. ఇలా ప్లాస్టిక్ బాక్స్లో వస్తుంది మేడం
అచ్చా, ఓకే సార్. ఇందులో మనకి శారీలో అంతా గమనించుకున్నట్టయితే సెల్ఫ్గా వీవింగ్ లైన్స్ ఉన్నాయి, ఫ్యాన్సీ టజల్స్ వచ్చినాయి.
చూడండి మేడం. టాజల్స్ ఉంది మేడం చూడండి, అలాగా ఫ్యాన్సీ టాజల్స్ వస్తుంది.
Okay, అవును, ఓకే, చాలా బాగుంటుందండి.
new latest collection madam ఇది, న్యూ కలెక్షన్, న్యూ రేంజ్ చూడండి మేడం. మొత్తం శారీ అంతా ప్లెయినే వస్తుంది మేడం. బ్లౌజ్ అయితే చాలా హైలైట్గా వచ్చింది మేడం.
అవును, మీకు ఇట్లా టూ ఫోల్డింగ్లో చూపిస్తున్నాం చూడండి, అంటే శారీ అనేది కలర్ మీకు ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఓకే సార్, మరి బ్లౌజ్?
ఇది చూడండి మేడం, ఫ్యాన్సీ నెట్ బ్లౌజ్ వస్తుంది మేడం. న్యూ కాన్సెప్ట్ బ్లౌజ్ ఉంది, హెవీ బ్లౌజ్ ఉంది చూడండి మేడం.
అవు,
ఇది చూడండి madam, new concept.
Okay sir, blouse అండ్ మనకి వడ్రానం కూడా ఫ్రీ సైజ్ వడ్రానం వచ్చేస్తుందండి.
అవును మేడం, బ్లౌజ్ అండ్ ఇది వడ్డానం బెల్ట్ వస్తుంది మేడం. అవును మేడం,
ఓకే సార్, ఇందులో మరి కలర్స్ అన్నీ లైట్ పేస్టల్ వచ్చినాయి కదా.
పేస్టల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది మేడం. న్యూ లేటెస్ట్ కలర్స్, కొత్త కొత్త కలర్స్ మేడం. చూడండి చూడండి ఎలాగ సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది మేడం.
ఇక్కడ చూడండి కలర్ కాంబినేషన్.
అన్ని ఫ్యాన్సీ కలర్స్ మీరు చూసుకోవచ్చు మేడం.
ఓకే సార్, మరి ప్రైస్ సార్ ఇది?
ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ madam, only six twenty five rupees.
Only six twenty five.
Yes madam, only six twenty five రూపీస్లో మంచిగా తీసుకుపోయి థర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలాగా సేల్ చేసుకోవచ్చు మేడం.
అవును సార్, ఈజీగా ఉంటుంది. So next variety.
Next variety work variety ఉంది మేడం, మల్టీ కలర్స్తో. ఈ వీడియోలో అయితే మేడం మొత్తం వెరైటీ రేంజ్ చూపిస్తున్నాను మీకు.
అవును, అన్ని లేటెస్ట్ కలర్స్.
వర్క్ బ్లౌజెస్, pattu sarees, డైలీ వేర్ sarees, అన్ని ప్రతి ఒక్క ఐటమ్ చూపిస్తున్నాను మేడం.
అవును సార్.
సో మన దగ్గర అయితే అన్ని టైప్స్ ఆఫ్ వెరైటీస్ దొరుకుతుంది మేడం. చూడండి మేడం, ఇలాగ వర్క్ వెరైటీ ఉంది. సిరోస్కి వచ్చేసి మీకు బెంచెస్ కూడా వస్తుంది మేడం.
అవును,
ఇలా మురుగా ప్రింట్ అని ఇప్పుడు కొత్తగా నడుస్తుంది మేడం.
ఎస్ అవును సార్, ముర్గా ప్రింట్.
చూడండి మేడం, ఇది కూడా బాక్స్ వెరైటీ ఉంది మేడం.
మరి దీనికి బ్లౌజు
బ్లౌజ్ కూడా ఉంది మేడం, ఫ్యాన్సీగా వర్క్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా వచ్చేసరికి సేమ్ ఇదే కలర్ ఇదే ఫ్యాబ్రిక్లో మనకి ఆల్ ఓవర్ స్టోన్ వర్క్ వచ్చి హ్యాండ్స్కి అంతా కూడా జరీ అండ్ సీక్వెన్స్ వర్క్తో కట్ వర్క్ వచ్చేస్తుంది. ఇందులో మరి కలర్స్ కూడా అన్ని
కలర్స్ కూడా మంచి కలర్స్ ఉంది మేడం. ఎయిట్ కలర్స్ వస్తుంది మేడం దీంట్లో.
Eight colours.
Eight colours అన్నీ మీకు డార్క్ కలర్స్ వస్తుంది మేడం.
అచ్చా, okay
Fancy dark colour range వస్తుంది. రేట్ కూడా చాలా రీజనబుల్ చేసి ఇస్తున్నాను madam.
okay, only for six fifty, ఆరు వందల యాభై రూపాయలు.
Only six fifty rupees madam, six fifty rupees madam, ఆరు వందల యాభై రూపాయలు.
ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి మనకి. ఫ్యాన్సీ పట్టు, ధర్మవరం పట్టు, బెనారస్ శారీస్, ఇట్లా డైలీ వేర్ శారీస్ అన్నీ కూడా ఇంకా లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ కూడా అన్నీ ఉన్నాయి. కాకపోతే అన్ని వీడియోలో షేర్ చేయలేం కాబట్టి
అవును మేడం, మన దగ్గర అయితే ఫైవ్ హండ్రెడ్ ప్లస్ వెరైటీస్ ఉంది మేడం.
sarees.
ఏమేమి చూపించాలో మాకే అర్థం అవుతలేదు. అన్ని కొత్త కొత్త వెరైటీస్ అయితే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను మేడం.
అవును సార్.
ఇప్పుడు దసరాకి ఏం ఆఫర్స్ ఉంది అంటే మీకు పట్టు శారీస్లా ఫ్యాన్సీ ఫ్యాన్సీ శారీస్లా మీకు సింగిల్ సింగిల్ కావాలంటే కూడా తీసుకోవచ్చు. న్యూ న్యూ వెరైటీస్ ఐటమ్ ఉంది మీకు. ధర్మవరం పట్టు కానీ ఫ్యాన్సీ ఫ్యాన్సీ పట్టు, బనారస్ వెరైటీస్ అన్ని ఫ్యాన్సీ ఫ్యాన్సీలా మీకు వన్ వన్ కావాలంటే కూడా తీసుకోవచ్చు. అలాగా సిల్వర్ పేస్టల్ మ్యాచింగ్లా కావాలంటే కూడా వన్ వన్ కావాలంటే తీసుకోవచ్చు. కానీ మినిమం బిల్ అయితే ఫైవ్ థౌజండ్ రూపీస్ చేసేది ఉంటుంది. ఎన్ని నచ్చితే అన్ని మీరు తీసుకోవచ్చు. మన దగ్గర అయితే ఇప్పుడు దసరాది ఇది ఆఫర్స్ ఉంటుంది, నడుస్తుంది కాబట్టి ఇస్తున్నాను మీకు. అన్ని fancy fancy five hundred rupees నుంచి స్టార్ట్ అవుతుంది. ఇలాగ ఫ్యాన్సీ pattu sarees మీకు సింగిల్ సింగిల్ మీరు కావాలంటే తీసుకోవచ్చు. New new variety, new new concept అయితే ఐటమ్ చాలా మన దగ్గర అవైలబుల్గా ఉంది. మీకు ఎన్ని నచ్చితే అన్నీ తీసుకోవచ్చు. దసరా ఆఫర్ స్పెషల్ ఆఫర్ ఉంది madam. New variety, new offers, కొత్త కొత్త వెరైటీస్ అయితే మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ ప్లస్ వెరైటీస్ ఉంది. మీకు ఎన్ని ఇలా ఎన్ని నచ్చితే అన్ని మీరు తీసుకోవచ్చు. న్యూ న్యూ కాన్సెప్ట్ అన్ని, catalogue range, fancy Banaras range చూడండి, అన్ని fancy fancy range item five hundred rupees నుంచి టూ థౌజండ్ లోపల వరకు అన్ని ఐటమ్స్ ఉంటుంది అండి.
సో ఇంకా మీకు లేటెస్ట్ డిజైన్స్ అండ్ అప్డేట్స్ కావాలి అనుకుంటే కనుక సార్ వీళ్ళది ఇన్స్టా పేజ్ ఉంటుంది.
అవును, ఇన్స్టా పేజ్ ఉంది, యూట్యూబ్లో కూడా ఏ రహీమ్ టెక్స్టైల్ మీరు కొడితే వస్తుంది మేడం. యూట్యూబ్ ఛానల్ ఉంది.
Okay
మీకు రెగ్యులర్ అప్డేట్స్ కావాలంటే ఇన్స్టాలో కూడా చూసుకోవచ్చు, యూట్యూబ్లో కూడా చూసుకోవచ్చు.
ఓకే సార్. అండ్ డైరెక్ట్గా విజిట్ చేస్తే మీరు ఇంకా హ్యాపీ అండి, ఎందుకంటే డైలీ అప్డేట్స్ వస్తుంటాయి కాబట్టి మీకు నచ్చినన్ని పర్చేస్ చేసుకోవచ్చు. లేదనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే సెట్ వైజ్గా తీసుకోవాలి, ఏదైనా సరే సింగిల్స్ అనేవి అవైలబుల్ ఉండవు. సెట్కి ఎన్ని పీసెస్ వస్తే అన్ని పీసెస్ అనేవి మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. మినిమం బిల్లింగ్ అయితే ఫైవ్ థౌసండ్ రూపీస్ చేయాల్సింది అయితే ఉంటుంది, ఇంక్లూడెడ్ జిఎస్టీ అండి. మళ్ళీ మీకు సపరేట్ జిఎస్టీ అవ్వడం, యాడ్ చేయడం అలా ఏం ఉండదు అనమాట. సో మీకు ఇంకేమైనా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలి అంటే కూడా మీకు సార్ వాళ్ళ నెంబర్స్ ఇచ్చేసినాం కాబట్టి ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. నిజంగా మదీనాలోనే the best shop అండి, బెస్ట్ కలెక్షన్ కూడా ఇక్కడ మీకు హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకెళ్ళి తీసుకెళ్ళి మంచిగా సేల్ కూడా చేసుకోవచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.